హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu Madhavi Telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, యాక్టివేట్ చేస్తే నా నుంచి ఏ వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంకా కుక్కేకైతే స్టార్ట్ అయ్యాము. But Kukke Subrahmanya Swamy temple is the most powerful in the temple in Karnataka. చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట కుక్కే సుబ్రహ్మణ్య స్వామి. అసలు నిజంగా ఘాట్ రోడ్లో అయితే చాలా చాలా బాగుంది. ఎంత ప్లెజెంట్ వాతావరణం, చాలా బాగుందన్నమాట. మనం ఇప్పుడే కుక్కేకైతే వచ్చాము. ఆ ఎదురుగా వైట్ కలర్ గోపురం కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ అనమాట. ఇక్కడైతే చాలా మందికి పిల్లలు లేని వాళ్ళకి, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకైతే ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. ఇక్కడ వచ్చేసి సర్ప సంస్కార పూజ, ఇంకా ఆశ్లేష బలి పూజ అని చేస్తారు. ఆ సర్ప సంస్కార పూజ అనేది 2 డేస్ అయితే ఉంటుంది. అది మనం ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవాలి. 4500 అంట కాస్ట్. బట్ అది 3 మంత్స్ 4 మంత్స్ ముందే మనం బుక్ చేసుకోవాలి. ఇక్కడ అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు, ఇంకా ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. 2 డేస్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఫస్ట్ కనిపించేది వచ్చేసి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి. దాని వెనకాల అయితే మళ్ళీ ఆది సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉంటారు. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళ అన్న అనమాట ఆది సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కుక్కేకి వెళ్తే ఆది సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శించుకోవాలి. ఆది సుబ్రహ్మణ్య స్వామి ఓన్లీ పుట్ట రూపంలో అయితే ఉంటారు. ఇంకా అయితే ఇక్కడ స్పెషల్ వచ్చేసి 2 గుహలు కూడా ఉంటాయి. ఆ 2 గుహల్లో ఒక గుహ అయితే మూసివేయబడి ఉంటుంది, ఒక గుహ అయితే తెరిచే ఉంటుంది అనమాట. ఆ గుహలో వాసుకి అనే పెద్ద సర్పం అయితే ఇప్పటికీ కూడా ధ్యానం చేస్తూ ఉంటుందట. ఆ సర్పమే కుక్కే సుబ్రహ్మణ్య స్వామికి ఎప్పుడు రక్షణలాగా అయితే ఉంటుందంట. ఇప్పుడు మనం దైవ దర్శనానికి వెళ్తే కూడా గర్భగుడి లోపలికి కొంచెం కూడా అలో చేయరు. గర్భగుడి లోపలికి అండ్ పూజారులు కూడా వెళ్ళరనమాట. ఎందుకంటే ఆ వాసుకి పాము చిమ్మే విషవాయువులు ఉంటాయి కదా, దాని పవర్కి తట్టుకోలేరంట. అందుకని చెప్పేసి ఎవరిని అయితే కొంచెం కూడా లోపలికి రానివ్వరు. బట్ భక్తులు అయితే దూరం నుంచి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. ఇంకా పూజారి వాళ్ళైతే చాలా భయపడుతూ ఉంటారనమాట లోపలికి వెళ్ళటానికి. అంత పవర్ఫుల్ శక్తుల్ని తట్టుకునే, ఆ విషవాయువులు చిమ్మితే తట్టుకునే అంత శక్తి పూజారులకు కూడా ఉండదంట. అందుకని ఓకే, ఇంక ఇక్కడ సర్ప సంస్కార పూజ అనేది వాళ్ళు ఇప్పుడు మనం ఏదైనా మనకి తెలిసి తెలియక సర్పాలని చంపడం లేదా అన్ఎక్స్పెక్టెడ్గా మన వల్ల వాటికి ఏదైనా హాని కలిగినా అవి మన మీద పగ పెంచుకుంటాయి కదా, అప్పుడు మనకి ఆ దోషం అనేది అయితే మనకి ఏర్పడి మనకి సంతానం కలగకుండా ఇంకా వివాహం కాకుండా అలా అయితే అడ్డుకుంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆ నాగప్రతిమల రూపంలో చేసి వాటికి పూజ చేసి వాటికి ఇంకా సేమ్ మనిషిలాగే వాటికి కూడా పిండ ప్రదానం అయితే చేస్తారు. పిండ ప్రదానం చేసి నీటిలో అయితే కలుపుతారనమాట. అట్లా కలిపినప్పుడు వాటికి ఏంటంటే వాటికి ఉన్న పగ, మన మీద ఉన్న ద్వేషం అవన్నీ పోతాయన్నమాట. పోతే మళ్ళీ మనకి పిల్లలు కలగటం, ఇంకా పిల్లలు కలగటం,
హెల్త్ ఇష్యూస్ ఉన్నా తగ్గటం, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వటం అవన్నీ అయితే జరుగుతాయి. ఇంకా ఆశ్లేష బలి పూజ కూడా ఉంటుంది. ఆశ్లేష బలిపాడ్యమి అని చెప్పేసి కూడా చేస్తున్నారు ఇక్కడ. అది కూడా ఇలాగే అనమాట. మనం ఏదైనా ముందు ప్రీ ప్లాన్డ్గా అయితే ఇక్కడికైతే రావాలి. జస్ట్ నార్మల్గా చూడడానికి వచ్చిన వాళ్ళకి అవన్నీ మనకి టికెట్స్ అయితే దొరకవు. 3-4 మంత్స్ ముందు ప్లాన్ చేసుకొని అయితే కుక్కేకైతే రావాలి. కుక్కేలో అకామిడేషన్ మామూలుగా వాళ్ళు ఇస్తారు, లేదా మనం ఉండటానికి కూడా మనకు అకామిడేషన్ దొరుకుతుంది. నో ప్రాబ్లం. ఫుడ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఫుడ్ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయొచ్చు. ఓకే, ఇంకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చాను. కుక్కే చాలా పవర్ఫుల్ గాడ్ అండి. Okay friends, thank you for watching my video. Please అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి, బాయ్.